షార్ట్ ఫిల్మ్స్తో కెరీర్ను స్టార్ట్ చేసిన Pradeep Ranganathan ఆ తర్వాత డైరెక్టర్గా, హీరోగా మారి తనకంటూ ప్రత్యేక స్థానం సంపాదించుకున్నారు. హీరోగా బ్యాక్ టు బ్యాక్ హిట్స్తో దూసుకెళ్తున్న ప్రదీప్ స్వీయ దర్శకత్వంలో చేసిన లవ్ టుడే సినిమాతో మంచి హిట్ను అందుకున్నారు. ఆ తర్వాత డ్రాగన్ సినిమాతో తెలుగు, తమిళ భాషల్లో చాలా బాగా పాపులరయ్యారు. డ్రాగన్ సినిమాతో ₹100 కోట్ల క్లబ్లో చేరిన Pradeep Ranganathan ఆ సక్సెస్ ఇచ్చిన జోష్లో వరుస సినిమాలను లైన్లో పెట్టారు. అందులో భాగంగానే ప్రస్తుతం ప్రదీప్ రెండు సినిమాలు చేస్తున్నారు. అందులో ఒకటి Love Insurance కంపెనీ కాగా రెండోది డ్యూడ్ అనే youthful cinema. Star director Sudha Kongara వద్ద అసిస్టెంట్గా వర్క్ చేసిన కీర్తీశ్వరన్ డ్యూడ్తో డైరెక్టర్ గా మారుతున్నారు. తెలుగు, తమిళ భాషల్లో తెరకెక్కుతున్న ఈ సినిమాలో ప్రేమలు ఫేమ్ మమిత బైజు హీరోయిన్గా నటిస్తుండగా, ఈ సినిమాను మైత్రీ మూవీ మేకర్స్ భారీ బడ్జెట్తో నిర్మిస్తోంది. డ్యూడ్ మూవీలో సీనియర్ హీరో Sarath Kumar కీలక పాత్రలో నటిస్తుండగా, ఇప్పుడు ఈ సినిమాకు సంబంధించిన డిజిటల్ రైట్స్ గురించి సోషల్ మీడియాలో ఓ క్రేజీ న్యూస్ వినిపిస్తోంది. డ్యూడ్ సినిమా రైట్స్ భారీ ధరకు అమ్ముడయ్యాయని అంటున్నారు. ప్రముఖ ఓటీటీ సంస్థ Netflix డ్యూడ్ సినిమా డిజిటల్ హక్కులను ఏకంగా రూ.25 కోట్లకు కొనుగోలు చేసిందని సమాచారం. డ్యూడ్ సినిమా హక్కులు ఈ రేంజ్ రేటుకు అమ్ముడు పోవడానికి కారణం ప్రదీప్కు ఉన్న వరుస హిట్లతో పాటు అతనికి ఉన్న ఫాలోయింగేనని అంతా భావిస్తున్నారు. సాయి అభ్యంకర్ సంగీతం అందిస్తున్న ఈ సినిమా దీపావళి కానుకగా ప్రేక్షకుల ముందుకు రానుంది. వరుస హిట్లతో దూసుకెళ్తున్న ప్రదీప్కు ఈ సినిమా ఎలాంటి ఫలితాన్నిస్తుందో చూడాలి.